మోదీ మూడుతో మూడేదెవరికి, ఇక మోదీ మూడోసారి గెలవడంతో మూడేదెవరికి అంటూ ఒక కొత్త పలుకు అనే హెడ్డింగ్ తో ఆయన ఎడిటోరియల్ రాయడం జరిగింది రాధాకృష్ణ ఆంధ్రజ్యోతిలో. ప్రధానంగా ఈ మోదీతో ఎవరికి మూడనుంది, ప్రాంతీయ పార్టీలే ఎక్కువగా ఉన్నటువంటి భారతదేశంలో ప్రాంతీయ పార్టీలకు అయితే ఒక గుబులైతే పుట్టుకొస్తుంది అనేది సారాంశంగా కనిపిస్తా ఉంది. మూడోసారి అధికారంలోకి వస్తే ప్రాంతీయ పార్టీలందరినీ కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంది. దీంతో వారిలో వణుకు అయితే మొదలుపడిందట. దానికి సంబంధించినటువంటిది వాస్తవ కథను చూద్దాం. ప్రధాని మోదీ మూడోసారి అధికారంలోకి వస్తే తమ పరిస్థితి ఏమిటని దేశంలోని ప్రాంతీయ పార్టీల అధినేతలంతా కలవరపడుతున్నారు. ప్రాంతీయ పార్టీల పొడ మోదీకి గిట్టని విషయం తెలిసిందే. ఆయనకు ఇక ప్రాంతీయ పార్టీలు అంటే గిట్టదనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఏపీలో ప్రధాన ప్రతిపక్షం టీడీపీని దెబ్బ కొట్టడం ద్వారా ఆ చోటును ఆక్రమించుకోవాలని బీజేపీ పెద్దలు చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. ఈ క్రమంలో సీఎం జగన్ కు పరోక్ష సహాయ సహకారాలు అందించిన ఫలితం లేకుండా పోయింది. తన చేతికి మట్టి అంటకుండా ఇతరుల భుజాలపై తుపాకీ పెట్టి ప్రత్యర్థుల్ని పడగొట్టడంలో మోదీ దిట్ట. తెలంగాణ cm revanth reddy, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఇటీవల తనను కలిసినప్పుడు జగన్ పాలనను మోదీ తీవ్రంగా ఆక్షేపించారు. జగన్ కారణంగా ఏపీ ఇప్పట్లో కోలుకోవడం కష్టమేనని ప్రధాని వ్యాఖ్యానించారు కూడా. రానున్నటువంటి లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ విషమ పరీక్ష కాబోతున్నాయి. ఈ ఎన్నికల్లో గౌరవప్రదమైనటువంటి స్థానాలను గెలుచుకోవాలని పక్షంలో ఆ పార్టీ ఉనికి ప్రశ్నార్థకంగా మారుతుందనేది గులాబీ ఎన్నికల్లో తమ కుటుంబం నుంచి ఎవరు పోటీ చేయకూడదని కేసీఆర్ ఇదివరకే నిర్ణయించుకున్నారు. నిజామాబాద్ నుంచి పోటీ చేయాలని కోరుకోవద్దని కుమార్తె కవితను ఆయన ఇదివరకే ఆదేశించారు. లోక్సభ ఎన్నికల్లో తాను పోటీ చేయబోవడం లేదని స్వయంగా ప్రకటించాలని కూడా ఆయన కుమార్తెను ఆదేశించారట. పరిస్థితులు అనుకూలిస్తే మల్కాజిగిరి నుంచి కుమారుడు KTR ను పోటీకి దింపాలని కేసీఆర్ తలపోస్తున్నారట. ఇక కాళేశ్వరం విజిలెన్స్ విచారణ మొదలైంది. ఈ ప్రాజెక్టుపై కాగు నివేదిక కూడా సిద్ధంగా ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే కేసీఆర్ ను సమస్యలన్నీ చుట్టుముడుతున్నాయి. రాజకీయ టక్కుటమారాలో గజకర్ణ గోకర్ణుడిగా పేరొందినటువంటి కేసీఆర్ ఇప్పుడు నిస్సహాయుడిగా మిగిలిపోవాల్సినటువంటి పరిస్థితి. ఇంటా బయట ఆయనకు మద్దతు కొరవడింది. ఇక బీజేపీతో చేతులు కలపడం ద్వారా ప్రస్తుతానికి గండం నుంచి బయటపడాలని KTR ఆ ప్రభుత్వాలు తలపోస్తున్నప్పటికీ మోదీ గేమ్ ప్లాన్ మరోలా ఉంది. బీఆర్ఎస్ తో ఏ రూపంలో చేతులు కలిపినా ఆ పార్టీ మళ్లీ చిగురిస్తుందని, అదే జరిగితే తెలంగాణలో బీజేపీ బలపడడం కష్టమని ప్రధాని అభిప్రాయమట. ఇక తెలంగాణలో బీఆర్ఎస్ తో కాక ఎటువంటి పొత్తు పెట్టుకున్నా ఇక తీవ్రమైనటువంటి ఇబ్బంది ఎదురవుతుంది, బీజేపీ మనుగడ ఉండదు అనే ఆలోచన చేసి తెలంగాణ మీద ఆయన ఫోకస్ పెట్టి బీఆర్ఎస్ నామరూపాలు లేకుండా చేయాలనే ఎత్తుగడతో ముందుకు కదులుతుందట. ఇక మరోవైపు రేవంత్ భుజంపై తుపాకీ పెట్టి బీఆర్ఎస్ ను దెబ్బ కొట్టే వ్యూహానికి మోదీ పదును పెడుతున్నారు. కేసీఆర్ రాజకీయంగా ఫినిష్ చేయండి, మీకు సహకారం ఉంటుంది, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినా మాకు బాధ లేదు, కేసీఆర్ కుటుంబం మాత్రం ఉండకూడదు, మీరు చేయగలిగినంత చేయండి అని మోదీ వారితో అన్నట్లు విశ్వసనీయంగా తెలుస్తుంది. తెలంగాణలో బీఆర్ఎస్ ను ముఖ్యంగా కేసీఆర్ కుటుంబాన్ని రాజకీయంగా దెబ్బ కొట్టడానికి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వాడుకోబోతున్నారన్నమాట. బీఆర్ఎస్ రాజకీయంగా దెబ్బతింటే లాభపడేది బీజేపీ కదా. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ తరఫున పోటీ చేయడానికి బలమైనటువంటి అభ్యర్థులు లభించడం కష్టం. ఎవరు నమ్మినా నమ్మకపోయినా కేసీఆర్ వద్ద ఇప్పుడు డబ్బు కూడా లేదు. లోక్సభ ఎన్నికల్లో అభ్యర్థులకు నిధులేలా అని మదన పడుతున్నారు. లోక్సభ ఎన్నికల తర్వాత నరేంద్ర మోడీ మళ్ళీ ప్రధాని అయితే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దినదిన గండం నూరేళ్లాయుసు అన్న చందంగా బతకాల్సి రావచ్చు. కర్ణాటకలో సిద్ధిరామయ్య ప్రభుత్వాన్ని కూల్స్తామని బీజేపీ నాయకులు ఇప్పటికే చెప్తున్నా తెలంగాణలో మాత్రం రేవంత్ ప్రభుత్వాన్ని సహజంగానే కొనసాగిస్తారా? చంద్రబాబుది కూడా విచిత్రమైనటువంటి పరిస్థితి. ప్రజల్లో ఆయనకు బలం ఉన్నప్పటికీ బీజేపీని కాదనలేని పరిస్థితి. అయోధ్యలో శ్రీరాముడి విగ్రహ ప్రతిష్టకు ఆహ్వానం అందినదే తనువుగా ఆయన బయలుదేరి వెళ్తున్నారు. వెళ్ళకపోతే బీజేపీ పెద్దలకు కోపం వస్తుందనే ఆయన ఆందోళన కూడా చెందుతూ ఉండవచ్చు. ఇది ప్రధానమైనటువంటి అంశము. ఇప్పుడు భారతదేశంలో చోటు చేసుకుంటున్నటువంటి ప్రధాన అంశము. మోదీ కాక మూడోసారి ప్రధాని అయితే ఈ చిన్న చిన్న పార్టీలకు, ప్రాంతీయ పార్టీలకు మాత్రం తీవ్రమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు. ప్రధానంగా తెలంగాణలో బీఆర్ఎస్ పరిస్థితి మాత్రం తీవ్రమైనటువంటి సంక్షోభంలో కూరుకునే అవకాశం ఉంది ఈ లోక్సభ ఎన్నికల తర్వాత అనేది దీని యొక్క సారాంశంగా మనకు కనిపిస్తా ఉంది. ఏదేమైనప్పటికీ దేశ రాష్ట్ర రాజకీయాల్లో అనేకమైనటువంటి మార్పులు ఈ లోక్సభ తర్వాత జరగనున్నాయనేది మనకు స్పష్టంగా కనిపిస్తా ఉంది.